పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో 9వ రోజు, మొదటి వారములోని శుక్రవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము హెజెకియేలు గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనము నుంచి 28వ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనము నుంచి 26వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, మీరు ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైన జీవితమును జీవిస్తే తప్ప మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరు అని. యేసు ప్రభు ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. మనము పరలోక రాజ్యములో ప్రవేశించాలంటే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైన జీవితాన్ని మనం జీవించాలి. ఇంకొక విషయాన్ని కూడా యేసు ప్రభు స్పష్టం చేస్తున్నారు. మనము పరలోక రాజ్యములో ప్రవేశించాలంటే తప్పకుండా మనము నీతివంతమైన జీవితాన్ని జీవించాలి అని. అయితే మనము నీతివంతమైన జీవితాన్ని జీవించాలి కాబట్టి ఆ నీతివంతమైనటువంటి జీవితం పరిసయ్యుల కంటే, ధర్మశాస్త్ర బోధకుల కంటే నీతివంతమైన జీవితమై ఆ జీవితము ఉండాలి. అయితే మన జీవితం నీతివంతమైన జీవితముగా ఉండాలంటే ఆ జీవితం పరిసయ్యుల కంటే, ధర్మశాస్త్ర బోధకుల కంటే మిన్న అయిన నీతివంతమైన జీవితమై ఉండాలంటే అసలుకి పరిసయ్యుల, ధర్మశాస్త్ర బోధకుల నీతివంతమైన జీవితం ఏమిటి అని మనం తెలుసుకోవాలి. పరిసయ్యుల, ధర్మశాస్త్ర బోధకుల నీతివంతమైన జీవితం ఇది. ఈ పరిసయ్యులు, ఈ ధర్మశాస్త్ర బోధకులు చట్టాన్ని తూచా తప్పకుండా పాటించేవారు, నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించేవారు. చట్టాన్ని, నియమ నిబంధనలను తూచా తప్పక పాటించేవారే కానీ పూర్తిగా హృదయాన్ని మర్చిపోయేవారు. పూర్తిగా తమ ఇరుగు పొరుగు వారితో ఉండవలసినటువంటి మంచి బంధాలను వారు మర్చిపోయేవారు. ఈ ధర్మశాస్త్ర బోధకులు, ఈ పరిసయ్యులు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను నీవు నరహత్య చేయరాదు అన్న ఆజ్ఞ విషయంలో మనము నరహత్య చేయట్లేదు కదా, ఈ ఆజ్ఞను మనం పాటిస్తున్నాం కదా, మనకైనా నీతివంతమైన జీవితాన్ని జీవించేవారు లేరు అని అనుకుంటూ ఉండేవారు. కానీ వాస్తవానికి వారు నరహత్య చేయటంలా, కానీ వారు తమ ఇరుగు పొరుగు వారితో మంచి బంధాన్ని కలిగి ఉండట్లా. దేవుడు కోరుకునేది కేవలం నియమాలు మాత్రమే కాదు, దేవుడు కోరుకునేది కేవలం చట్టాలను మాత్రమే కాదు, దేవుడు వాటన్నిటికన్నా మిన్నగా మనందరి నుండి కోరుకునేది మన హృదయాన్ని. మన హృదయం మంచిగా ఉండాలి. అయితే ఈ ధర్మశాస్త్ర బోధకులు, ఈ పరిసయ్యులు నరహత్య చేయట్లేదు కదని చెప్పి సంబరపడేవారు. కానీ కోపపడుతున్నా, పగతో ఉంటున్నా, అసూయతో ఉంటున్నా, ద్వేషిస్తున్నా, ద్రోహం చేస్తున్నా, కీడు తలపెడుతున్నా అన్న విషయాలను మర్చిపోయేవారు. నరహత్య చేయట్లేదు కదా అన్న విషయాన్ని పాటిస్తున్నాము అని చెప్పేసి సంబరపడిపోయేటువంటి వీరు తమ తోటి వారితో మంచి బంధాన్ని కలిగి జీవించట్లా. కనుక ఈ రోజున మీరు ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైన జీవితాన్ని జీవిస్తే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని చెప్పేటువంటి ప్రభువు మన నుండి కోరుకునేది ఏమిటంటే, మన బంధాలు, మన అనుబంధాలు మన ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండాలి. ఆనాటి ధర్మశాస్త్ర బోధకులాగానే, ఆనాటి పరిసయ్యులాగానే నేటి క్రైస్తవులలో చాలామంది నేను గుడికి వెళ్తున్నా, నేను ప్రార్థన చేస్తూ ఉన్నా, దైవ కార్యాల్లో పాల్గొంటూ ఉన్నా, ఇక నాకన్నా మించిన దైవభక్తుడు లేడు, నీతిమంతుడు లేడు అని అనుకుంటూ ఉంటారు. కానీ గుడికి వెళ్ళే నీవు, ప్రార్థన చేసే నీవు, దైవ కార్యాలలో పాల్గొనే నీవు, నీ హృదయం ఎలా ఉంది అన్న ప్రశ్న వేసుకోవాలి. నీ హృదయం తోటి వారితో మంచిగా ఉందా? నీ బంధం తోటి వారితో మంచిగా ఉందా అన్న ప్రశ్న మనం వేసుకోవాలి. మన బంధం మన తోటి వారితో సరిగ్గా లేకపోతే ఈరోజు ప్రభువు ఈ తపాకాలమందు మనందరి నుండి కోరుకునేది ఇదే, నీవు తక్షణమే నీ తోటి వారితో సఖ్యపడు అని. ఈరోజు మనం వింటున్నటువంటి సువార్త పట్టణంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 23, 24 వచనాలలో ప్రభు ఇలా అంటున్నాడు, బలిపీఠ సన్నిధికి నీవు నీ కానుకను తెచ్చినప్పుడు నీ సోదరునికి నీపై ఏదైనా మనస్పర్ధ ఉన్నట్లు నీకు స్ఫురించినచో నీవు వెంటనే ఆ కానుకలను అక్కడే వదిలివేసి వెళ్ళి నీ సోదరునితో సఖ్యపడి వచ్చి అప్పుడు నీ కానుకను సమర్పించు అని అంటున్నారు. అనగా మన యొక్క దైవ ఆరాధన మన సోదరునితో మనకున్నటువంటి బంధముతో ముడిపడి ఉంది. మన బంధము మన సోదరునితో సరిగ్గా లేకపోతే మన ప్రార్థనలను, మన ఆరాధనను దేవుడు ఆలకించడు, అంగీకరించడు. కనుక పరిసయ్యుల కంటే, ధర్మశాస్త్ర బోధకుల కంటే నీతివంతమైనటువంటి జీవితం అంటే మనము మన తోటి వారితో మంచి బంధాన్ని కలిగి జీవించటమే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపాకాలములో ప్రభు మనందరి నుండి, ప్రతి క్రైస్తవుని నుండి కోరుకునేది ఇదే. మనము తక్షణమే వేగముగానే మన తోటి వారితో సఖ్యపడాలి. నీవు ఎవరినైనా క్షమించలేకపోతున్నావా? అయితే ఈ తపాకాలములో నీవు తక్షణమే ఆ వ్యక్తితో సఖ్యపడి ఆ వ్యక్తిని క్షమించాలి. నీవు ఎవరితోనైనా మాట్లాడలేకపోతున్నావా? అయితే ఈ తపాకాలమందు నీవు తక్షణమే అతనితో సఖ్యపడి నీవు అతనితో మాట్లాడాలి. నీవు ఎవరికైనా కీడు తలపెట్టాలని ఆలోచన చేస్తున్నావా? అయితే ఈ తపాకాలములో ఆ వ్యక్తితో నువ్వు వెంటనే సఖ్యపడి అతనికి కీడుకు బదులుగా మేలు చేయాలి. నీవు ఎవరినైనా ద్వేషిస్తున్నావా? ద్వేషిస్తున్నట్లయితే ఈ తపకాలమందు తక్షణమే అతనితో నీవు సఖ్యపడి అతని నీవు ప్రేమించాలి. నీవు ఎవరికైనా అపకారము చేయాలని తలంచుతున్నావా? అయితే ఈ తపాకాలమందు నీవు అతనితో సఖ్యపడి అతనికి ఉపకారము చేయాలి. ఇటువంటి జీవితమే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైనటువంటి జీవితం. ఇటువంటి జీవితాన్ని మనము పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము మన తోటి వారితో సఖ్యపడటం ఎంత ముఖ్యమో పరిశుద్ధ గ్రంథం పలుసార్లు మనకు తెలియచేస్తుంది. ఆ విషయాన్ని పరిశుద్ధ గ్రంథము నుండి మనం తెలుసుకుందాం. నెంబర్ 1, ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 32వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, దానికి బదులుగా పరస్పరము దయ మృదుత్వమును మీరు మీ తోటి వారి పట్ల ప్రదర్శించండి. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్మల్ని క్షమించినట్లే మీరు కూడా ఒకరినొకరు క్షమించుకొనండి. ఇటువంటి జీవితమే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైన జీవితం. ఈ జీవితాన్ని ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. నెంబర్ 2, హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 14వ వచనములో, తోడి ప్రజలతో ప్రశాంత జీవితమునకై మీరు ఎప్పుడు ప్రయత్నించండి. పవిత్రమైన జీవితమును గడుపుటకై మీరు ఎప్పుడు ప్రయత్నించండి. అది లేక ఎవ్వరు కూడా ప్రభుని దర్శింపలేరు అని. ఈ తపాకాలమందు ప్రభు మన నుండి కోరుకునేది ఈ జీవితమే. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇరుగు పొరుగు వారితో మనం గడపాలని, గొడవలు సమస్యలు లేని జీవితాన్ని మనం గడపాలని. అటువంటి ఆ జీవితమే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైన జీవితం. ఆ జీవితాన్ని ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. నెంబర్ 3, కొలస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 13వ వచనంలో, ఎవడైనా మరొకరి మీద ఏదో ఒక మనస్తాపం కలిగి ఉన్న యెడల ఒకరిని ఒకరు సహించుచూ క్షమించవలెను. ప్రభు మిమ్మల్ని క్షమించినట్లే మీరు కూడా ఒకరినొకరు క్షమించవలెను అని. క్షమాపణ కలిగి జీవించేటువంటి జీవితమే, క్షమించేటువంటి జీవితమే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైన జీవితం. ఆ జీవితాన్నే ప్రభు మన నుండి కోరుకుంటున్నారు. అటువంటి జీవితం ద్వారానే మనం పరలోక రాజ్యములో ప్రవేశిస్తాం. నెంబర్ 4, పేతురు గారు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 8వ వచనములో, అన్నిటికంటే ముఖ్యముగా ఒకరి ఎడల ఒకరు ఎక్కువ ప్రేమ కలవారై ఉండుడు, ఏలయనా ప్రేమ పెక్కు దోషములను కప్పిపుచ్చును అని. తోటి వారితో ప్రేమ కలిగి జీవించే జీవితమే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైనటువంటి జీవితం.
ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించే జీవితాన్నే ప్రభు ఈ తపాకాలమందు కోరుకుంటున్నాడు. కనుక అటువంటి జీవితాన్ని జీవిద్దాం, పరలోక రాజ్యములో ప్రవేశిద్దాం. నంబర్ 5, రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 17, 18 వచనం మనం చదివినట్లయితే, ఒకడు మీకు అపకారము చేసినచో తిరిగి వానికి అపకారము చేయొద్దు. అందరి దృష్టిలో మేలైన దానిని మీరు ఆచరించండి. అందరితో సౌమ్యముగా జీవించినట్లు సాధ్యమైనంత వరకు మీరు ప్రయత్నించండి. అనగా మతం ఏదైనా, వర్గం ఏదైనా, కులం ఏదైనా, భాష ఏదైనా, ప్రాంతం ఏదైనా, మనమందరం కూడా సమాధానముతో సఖ్యతతో జీవించడమే ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే నీతివంతమైనటువంటి జీవితం. ఆ జీవితాన్ని ఈ తపాకాలమందు ప్రభు మన నుండి కోరుకుంటున్నారు. కనుక సఖ్యపడదాం, మన తోటి వారితో సఖ్యపడదాం, నీతివంతమైన జీవితాన్ని జీవిద్దాం. ఫలితంగా పరలోక రాజ్యములో ప్రవేశించే ఆ యోగ్యతను, భాగ్యాన్ని పొందుదాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.